Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా చేసుకున్నారండి? నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. నేనైతే ప్రతి సంవత్సరం చేస్తానండి. ఎంతో నిష్టగా, ఎంతో నియమంగా, ఎంతో భక్తి శ్రద్ధలతోటి, చాలా ప్రేమగా, మనస్ఫూర్తిగా ఆ దైవాన్ని మనసులో తలుచుకుంటూ చేస్తానన్నమాట. ఈ పూజ కోసమైతే కొన్ని విషయాలు అనేవి నేను తెలుసుకున్నాను. ఆ తెలుసుకునే ప్రయత్నంలోనే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే నేను తీసుకున్నాను అనమాట. ఆ ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అంటే కొంతవరకు చాలామందికి ఈ పూజ అనేది చేస్తాం, కానీ దీంట్లో ఉన్న విశిష్టత చాలామంది వరకు తెలియదు. అంతెందుకు, నాకు కూడా తెలియదు. పూజ చేస్తున్నామంటే ఒక పద్ధతి, అంటే మనకు ఒక ఆచారం అన్నట్టుగా మనం చేస్తాము. కానీ దానిలో ఉన్న ప్రత్యేకమైనది, ఆ పూజలో ప్రత్యేకత ఏంటన్నది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ కదండి. అలా తెలుసుకునే ప్రయత్నమే నేను చేశాను. ఆ ప్రయత్నంలో అయితే చాలా విషయాలు తెలుసుకున్నాను. ఆ చాలా విషయాలు కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. మనం ప్రతి సంవత్సరం చేసుకున్న కార్తీక పౌర్ణమి అనేది ఈ సంవత్సరం నవంబర్ 5th వచ్చిందండి. ఆ కార్తీక పౌర్ణమి పూజ రోజు మనం శివుణ్ణి, విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, తులసీదేవిని, కార్తికేయుడిని పూజిస్తామండి. ఈరోజు త్రిపురారి పౌర్ణమి అని కూడా పిలుస్తారు. దేవదీపావళి లేదా కార్తీక దీపోత్సవంగా కూడా పిలుస్తారనమాట. ఈ పూజ ద్వారా మనం ఐశ్వర్యం, ఆరోగ్యం, పాప విమోచనం మనకు బాగా లభిస్తుందనమాట అని భక్తులకి చాలా నమ్మకం అండి ఇది. కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున లేచి స్నానం ఆచరించి ఇంటిని పరిశుభ్రంగా చేసుకొని తులసికోట ముందు ముగ్గు వేసుకొని దీపాలు వెలిగించి దేవాలయాల్లో కానీ తులసికోట ముందు కానీ 365 ఒత్తులు వెలిగిస్తాము ప్రతి సంవత్సరం. రెండు చోట్ల వెలిగించిన చాలా విశిష్టత ఉంటుందండి. ఈరోజు అంత ప్రత్యేకమైన రోజు. ఈరోజు అంతా ఉపవాసం చేసి పూజ పూర్తయిన తర్వాత దేవుడికి మనం ఏమైతే నైవేద్యంగా సమర్పిస్తామో, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి అనమాట. కొందరు కేదారేశ్వరుని నోము చేస్తారు, కొందరు చంద్రుని నోము చేస్తారు. కేదారేశ్వరుని నోము చేసిన వాళ్ళైతే బూరెలు అవి చేస్తారండి. చంద్రుని నోము చేసే వాళ్ళైతే చలివడి వడపప్పు చేస్తారు, పానకం. మనం ఆ దేవుడికి ఏవైతే నైవేద్యం పెడతామో అదే మనం ఆహారంగా ఆ రోజు స్వీకరిస్తామన్నమాట. ఆ ప్రసాదం తప్ప మనం ఇతర ఆహారాన్ని అనేది మనం తీసుకోకూడదండి. అంటే ఎంత నిష్టగా, ఎంత నియమంగా చేస్తామో దాని ప్రతిఫలం అనేది అంత రెట్టింపు, అంటే 100 రెట్లు ఫలితాన్ని ఇస్తుందండి. మెయిన్ మనకి ఆ దేవుడి మీద ఉన్న నమ్మకం, విశ్వాసం అనేది చాలా ఎక్కువ ఉండాలన్నమాట. మొత్తం ఆ తండ్రి మీద మనం మనసంతా లగ్నం చేసి పూజ చేసామంటే తప్పకుండా ఆ తండ్రి కరుణిస్తాడండి. ఆ పూజ అంతా పూర్తి చేసుకొని రాత్రికి అంటే చంద్రుడు వచ్చిన తర్వాత చంద్రుడిని చూసి ఆ తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు వేడుకొని మనం ఏదైతే ప్రసాదంగా స్వామికి మనం సమర్పిస్తామో ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించి వీలున్న వాళ్ళు గుడికి వెళ్తారు, లేని వాళ్ళు ఇంట్లోనే పూజ చేసేసుకుంటారు. చక్కగా నెక్స్ట్ డే అనమాట. ఆ తెల్లవారుజామునే లేచి కార్తీక బహుళ పాడ్యమి అండి నెక్స్ట్ డే. ఆ రోజు ఏంటంటే కార్తీక దామోదరుడికి పూజ చేసి అతనికి ప్రసాదాలు నివేదించి అప్పుడు ఉపవాసం అనేది విరమించుకుంటారండి. ఇది కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత. కొన్ని విషయాలైతే నేను తెలుసుకున్నాను, మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి. అంటే కొన్ని మెయిన్ ఇంపార్టెంట్వి అన్నవి నేనైతే తెలుసుకున్నాను అనమాట. వాటి కోసమైతే తెలుసుకునే ప్రయత్నంలోనైతే కొన్ని తెలుసుకొని మీతో అయితే షేర్ చేసుకున్నాను అనమాట. నేనైతే పూజ కోసం చాలా ఏర్పాట్లు చేసుకున్నానండి. మంచిగా ఈ ముగ్గులు అవి పెట్టుకొని, అంటే నాకు తులసమ్మ దగ్గర తర్వాత ఏంటంటే నేను తులసి కోటను కిందకి దించుకొని పూజ చేసుకుంటానండి. ద్వారానికి మొత్తం దేవుడి దగ్గర, బయట ఇంటి ముందు అంతా ముగ్గులతో మంచిగా అలంకరించుకున్నాను. చాలా సాటిస్ఫాక్షన్ పొందానండి. నిన్నైతే మాత్రం ఫాస్టింగ్ చేశాను, కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ పూజ చేసేంత వరకు అయితే స్టామినా ఉంది. ఆ తర్వాత అయితే స్టామినా అంతా పోయిందండి. ఫుడ్ కూడా తినాలనిపించదు, ఎందుకంటే ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉంటాం కదా. ఆ తర్వాత ఏంటంటే ఫుడ్ తినాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఇప్పటికే హస్బెండ్ అంటున్నారు ఏదైనా తినేసి బయలుదేరుదామని, కానీ నాకైతే ఆకలి వేయడం లేదు. ముందు గుడికి వెళ్దాము అంటే జ్వాలతోరణం పెడతారు కదండి, ప్రతి సంవత్సరం పెడతారు కదా. శివాలయాల్లో ఎక్కువ జ్వాలాతోరణం అనేది పెడతారనమాట. మా ఇంటి దగ్గర శివాలయంకే వెళ్దాం అనుకున్నాము, ఎప్పుడు నేను మీకు చూపిస్తాను కదా, ఆ గుడికి అయితే వెళ్దాం అనుకున్నాము. కానీ అక్కడ 9 o'clock start అవుతుంది అనేసి స్వామి మెసేజ్ పెట్టారు. సో బాగా లేట్ అయిపోతుంది కదా అనేసి మేమైతే మా ఇంటి దగ్గర అంటే కొంచెం దూరంలోనే జ్యోతిర్లింగాల గుడికి అయితే వెళ్ళామన్నమాట. చాలా బాగా చేశారండి, ఎంత బాగుందో తెలుసా అండి. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా అనిపించింది నిజంగాను. ఏదైనా సరే దైవ దర్శనము అంటే ఆ దేవుడికి చేసే ప్రత్యేకమైన పూజలు అనేవి చాలా బాగుంటాయి కదండి. అవి చూసి మనం పొందే అనుభూతి అనేది అసలు చెప్పలేమన్నమాట, అంత బాగుంటుంది. తర్వాత ఏంటంటే బయట ముగ్గులు అవన్నీ పెట్టేశాను మంచిగా. ఇవాళ యాక్చువల్గా చెప్పాలంటే కలర్స్ కూడా అయిపోయాయండి. మొన్న మార్కెట్కి వెళ్తే అక్కడ లేవన్నమాట. ఇది అన్ సీజన్ కదమ్మా, ఒక 15 డేస్ పోయిన తర్వాత వస్తాయని చెప్పారు. ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేస్తూ పెట్టాను, కానీ చాలా బాగా వచ్చిందండి. నేను పెట్టే ముగ్గు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి.
కానీ ఎక్కువ టైం తీసుకుంటుందండి, బట్ సాటిస్ఫాక్షన్ మాత్రం మంచిగా ఉంటుంది కదా. అంటే ఇంత టైం తీసుకొని ఇంత ఇంట్రెస్ట్గా మనం పెడతాం కదా, ఆ హ్యాపీనెస్ తర్వాత చూసుకుంటే ఎంతో బాగుంటుంది కదా. అందుకే కొంచెం టైం తీసుకున్నా, కొంచెం అన్ఈజీగా ఉన్నా, వీక్గా ఉన్నా నేనైతే క్షమించనండి, మంచిగా చేసుకుంటాను. అంటే ఏదైనా సరే చేసాము అంటే పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అంటే ఏంటంటే నీట్గా చెయ్యాలి, ఫాస్ట్గా చెయ్యాలి, పర్ఫెక్ట్గా చేయాలన్నదే నేను ఫాలో అవుతానన్నమాట. చక్కగా ముగ్గులన్నీ పెట్టేశాను అనమాట. చూసారా, కలర్స్ అన్నీ అయిపోయండి, ఉన్న వాటితోటి అడ్జస్ట్ చేస్తూ పెట్టానమాట. నా ఫేస్ చూసారా, ఫుల్గా డార్క్ సర్కిల్స్ అవి వచ్చేసాయి. కానీ ఫాస్టింగ్ చేసాం కానీ ఏంటో ఆ స్వామి మహిమ ఏంటో అండి, అసలు ఆకలి వేయడం కానీ వీక్నెస్ కానీ ఏం అనిపించలేదు. నైట్ మాత్రం కొంచెం ప్రసాదం తిన్న తర్వాత స్టార్ట్ అయిందండి వీక్నెస్ అన్నది. ముగ్గు అయితే ఈ విధంగా పెట్టానండి. అస్సలు నాకైతే చాలా బాగా అనిపించింది తెలుసా అండి, ఉన్న వాటితోటే పెట్టడం, మంచిగా రావడం. ఒక్కొక్కసారి ఏంటంటే ఎంత ప్రయత్నించినా సరిగ్గా రాదనమాట. కానీ నిన్న ఇలా పెట్టగానే అలా వచ్చేసింది, చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎందుకంటే అర్లీగా స్టార్ట్ చేసేసానండి. లాస్ట్ ఇయర్ ఏమైందంటే లేట్గా స్టార్ట్ చేయడం వల్ల, అంటే మేడొచ్చి క్లీన్ చేసిన తర్వాత బయట ముగ్గు పెట్టడం స్టార్ట్ చేశాను, బాగా లేట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ వల్ల నేను 2 o'clockకే స్టార్ట్ చేసేసాను అనమాట ముగ్గులు పెట్టడం. చాలా పర్ఫెక్ట్గా హరిబరి లేకుండా నీట్గా అయితే పెట్టేశానండి, మంచిగా అనిపించింది అనమాట. ఆ తర్వాత ఇవన్నీ చేసుకున్న తర్వాత పూజ కోసం అయితే ఏర్పాటు చేసుకోవాలి కదా. నేను మార్నింగే, మాకు చలివిడి నోమండి, చంద్రుడి నోము కాబట్టి నేను మార్నింగే మడిగా స్నానం చేసేసి చలివిడి అయితే ప్రిపేర్ చేసేసానండి. లాస్ట్ ఇయర్ చూపించాను కదా ప్రాసెస్ అని, ఈ ఇయర్ అయితే నేను రికార్డ్ చేయలేదు. ముగ్గు అయితే ఇలా వచ్చిందండి అవుట్పుట్ మొత్తం. తర్వాత పువ్వులతో అలంకరించేసాను. ఆ తర్వాత మీ రిమైనింగ్ వర్క్స్ ఇంట్లో ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ చేసుకుందాం కదా అనేసి లోపలికి వెళ్ళి అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను. తర్వాత మంచిగా స్నానం చేసేసుకొని పూజ కోసం అయితే అన్నీ సిద్ధం చేసేసుకుంటున్నాను. తులసి మొక్క దగ్గర పక్కన ఉసిరి మొక్క కూడా పెట్టి పూజ చేసుకుంటున్నానండి ఈ సంవత్సరం. సో ఉసిరి మొక్క చుట్టూ 8 దీపాలు పెడితే మంచిది అనేసి విన్నాను అనమాట. మంచిదే కదండి, పూజ కోసం చెప్పేది ఏదైనా సరే మంచిదే అనేసి నేనైతే ఫాలో అవుతాను. సో అందుకోసం అయితే చక్కగా 8 దీపాలు అయితే పిండి ప్రమిదలు తయారు చేసి పెట్టుకున్నాను. దేవుడి దగ్గర అయితే ఈ విధంగా అలంకరించుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాను. మేము ఎక్కువ అంటే దేవుడి దగ్గర పూజ అనేది తక్కువసేపే ఉంటుందండి, బయట చేసే పూజ అనేది చాలా ఎక్కువసేపు పడుతుందండి టైము.
అంటే ఇక్కడ నార్మల్గా నైవేద్యాలు సమర్పించి కొన్ని మంత్రాలు చదివేసుకొని లాస్ట్లో హారతి ఇచ్చి పూజ చేసేసాను అనమాట. అప్పటికే చాలా సఫకేషన్ అండి, శారీ కట్టుకొని పూజ చేయడం కదా, చాలా ఒక్కబెట్టిందనమాట. చక్కగా చేసేసాను, పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత బయట అయితే అరేంజ్ చేశానండి, ముగ్గులో పెట్టేసి చక్కగా తులసమ్మని, తర్వాత ఉసిరి మొక్కను పెట్టుకొని, గౌరీదేవిని పెట్టుకొని పూజ అయితే ఈ విధంగా చేశానండి. ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. ఇంత ప్రాసెస్ కదా, తప్పకుండా ఏదో ఒక చిన్న మిస్టేక్ అయితే మనకు తెలియకుండా కమిట్ చేస్తూ ఉంటాము. నేనైతే ప్రతి సంవత్సరం ఇలాగ దీపాలు అవి వదులుతానమాట వాటర్లోని. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి, మొత్తం అన్ని దీపాలతోటి భలే నిండుగా అందంగా ఉంటుంది. 365 ఒత్తులైతే ఇవి నేనే తయారు చేశానండి. నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది అనమాట. తయారు చేసిన ఒత్తులు పెడితే చాలా మంచిదట కదా. చక్కగా తులసమ్మని, ఉసిరి మొక్కని మంచిగా అలంకరించేసి పూజ అంతా కంప్లీట్ చేసేసాను. తర్వాత దీపాలు వదులుతానని చెప్పాను కదా, వదిలేసాను అనమాట. అప్పటికి హస్బెండ్ అంటున్నారు ఫాస్ట్గా కానీ అక్కడ స్టార్ట్ అయిపోతుందని, కానీ మేము వెళ్ళేసరికి స్టార్ట్ అయిపోయిందండి జ్వాలా తోరణం అన్నది. అక్కడైతే త్వరగా చేసేస్తారు. మరి ఎందుకు ఇక్కడ నేను ఎప్పుడు వెళ్ళే గుళ్ళోనైతే 9 o'clock అన్నారు. మేము వెళ్తున్నప్పటికే పల్లకి అంటే శివపార్వతులు కళ్యాణం చేస్తారు కదా నిన్న, ఆ పల్లకి అన్నది వస్తుందన్నమాట. నేను అనుకున్నాను బాగా లేట్ అయిపోతుందిలే అనేసి అక్కడికి వెళ్ళేసి వచ్చేద్దాం, అప్పటికే హస్బెండ్కి ఆకలి వేస్తుందన్నారు. సో ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని ఆ గుడికి వెళ్ళామన్నమాట. లేకపోతే మాకు ఇదే దగ్గరండి వెళ్ళడానికి, చక్కగా మాకు దగ్గరలో ఉంటుంది, కానీ లేట్ అవుతుంది అనేసి అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. అక్కడ కూడా రిటర్న్ వస్తున్నప్పుడు స్టార్ట్ అయిందండి. చాలా బాగా చేశారండి. అక్కడ చెప్పాల్సిన అవసరమే లేదు, పూజలు అయితే మాత్రం చాలా బాగా చేస్తారు. మీకు ఎప్పుడూ చూపిస్తూ ఉంటాను కదా. నేను వెళ్ళకపోయినా స్వామి నాకు అన్నీ షేర్ చేస్తారు. నేను అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. వెళ్ళకపోయినా తండ్రి దర్శనం అయితే దొరుకుతుందండి మనందరికీను. చక్కగా అన్నీ చదివేసుకొని పూజ అయితే ఈ విధంగా చేసేసాను అనమాట. తర్వాత ఏంటంటే అష్టోత్తరాలు అంటే కొన్ని నాకు తెలిసినవన్నీ చదువుకున్నాను. చంద్రుడు కదా, కరెక్ట్గా నేను పూజ చేస్తున్నప్పుడే ఇలా నేనున్నాను అనుకొని చంద్రుడు అయితే బయటకు వచ్చారండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎటువంటి తప్పులున్నా క్షమించు తండ్రి అని మనస్ఫూర్తిగా స్వామిని వేడుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాను. తర్వాత ఏంటంటే గుడికి వెళ్ళడం కోసం అక్కడ కూడా 365 ఒత్తులు అయితే వెలిగిస్తాం కదా, అక్కడికి కూడా పూజ సామాగ్రి అంతా సిద్ధం చేసేసుకున్నాను. సిద్ధం చేసేసుకొని అప్పుడు శారీతో అయితే కొంచెం మేనేజ్ చేయడం కష్టం కదా అనేసి నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్ళిపోయానండి. కొబ్బరికాయ కొట్టేసి లాస్ట్లో హారతి ఇచ్చి పూజ అంతా ఫినిష్ చేసేసానండి. చక్కగా ఈ సంవత్సరం అయితే ఇలా జరిగింది. వచ్చే సంవత్సరం ఇంకా ఇంకా బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ ఎలా చేసుకున్నారండి పూజ అనేది? నేనైతే ఈ విధంగా చేసేసాను. చక్కగా తండ్రి దీవెనలు అందరి మీద ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. చక్కగా తండ్రి దీవెనలు అయితే ఎప్పుడు అందరికీ ఇస్తూ ఉంటారు. మొత్తం అంతా కంప్లీట్ చేసి హారతి ఇచ్చేసాను. తర్వాత ఏంటంటే హస్బెండ్ అదే అంటున్నారు, బాగా టైం అయిపోతుంది ఫాస్ట్గా కానించే అని అన్నారనమాట. నేనైతే టైం అయిపోయినా సరే, ఏదైపోయినా సరే అస్సలు దేవుడి విషయంలో అయితే హరిబరి పడకూడదండి, ప్రశాంతంగా చేసుకోవాలి. నేనైతే అదే ఫాలో అవుతాను. నాకు ఎందుకో క్షీరాబ్ది కన్యకి పాట అంటే చాలా ఇష్టం అండి. ఏ పూజ చేసినా చదువుకుంటానమాట. చూసారా, బయట కూడా దీపాలు పెట్టాను. యాక్చువల్గా ఈరోజు ఎన్ని దీపాలు పెడితే అంత బాగుంటుంది, అంత మంచిది కూడానండి. చక్కగా దీపాలు పెట్టేసి మొత్తం అంతా క్యాప్చర్ చేసేసానండి. ఇంటి ముందు దీపాలు పెట్టేసి తర్వాత ఏంటంటే గుడికి అయితే స్టార్ట్ అవుతున్నామండి. నా ఫైనల్గా మొత్తం దీపాలన్నీ కొండెక్కిపోయి చూసారా. అంతవరకు మరి ఇవన్నీ అరేంజ్ చేసుకొని వెళ్ళాలంటే టైం పడుతుంది కదా. సో నేను చేసే పూజ విధానం అయితే ఈ విధంగా అయ్యిందండి. మేము చంద్రుడిని కదండి, చంద్రుడిని చేసి అక్కడ పెడతామన్నమాట తమలపాకు మీద. మొత్తం కంప్లీట్గా అంతా క్యాప్చర్ చేశానండి. ఇవాళ ఏంటో మా హస్బెండ్ కూడా కొంచెం సపోర్ట్ చేశారు. ఎప్పుడు వీడియోస్ తీయమంటే తీయరనమాట. ఇవాళ ఏంటో సపోర్ట్ చేసి వీడియోస్ అయితే తీశారు. మేమైతే వెళ్ళిపోయామన్నమాట గుడి దగ్గరికి. చెప్పాను కదా పల్లకి వెళ్తుందనేసి. మా ఇంటి దగ్గర శివాలయం దగ్గర అండి పల్లకి అయితే తీసుకొని వెళ్తున్నారు. చక్కగా స్వామి దర్శనం దొరికిందండి మాకు. అదే అనుకుంటున్నాము, బాగా టైం పట్టేస్తుంది. హస్బెండ్ అన్నారు ఇక్కడికి వెళ్ళిపోదామని. లేదండి 9 o'clock అంట స్వామి మెసేజ్ పెట్టారు అని చెప్పాను. చంద్రుడు చూడండి ఎంత అందంగా ఉన్నారు. పౌర్ణమి కదా, చాలా నిండుగా అందంగా కనిపిస్తారు. ఒకసారి అలా అంటే హస్బెండ్ అన్నారు, అలా ఏం కాదు, మన మనసు మంచిగా ఉన్నది అన్నప్పుడు మనకి ఆ చంద్రుడు కూడా మంచిగా కనిపిస్తారటండి. చూసే కళ్ళబట్టి కూడా ఉంటుందట. తర్వాత ఏంటంటే ఇక్కడ జ్వాలాతోరణం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఎంత బాగుందో. ఈ జ్వాలాతోరణం గురించి కూడా కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను, తప్పకుండా వినండి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
జ్వాలాతోరణం ప్రాముఖ్యత ఏంటంటే దీనిని దాటడం వల్ల భక్తులకి పాపాలు తొలగిపోయి ఆరోగ్యం లభిస్తుందటండి. దాంతోపాటు నరకద్వారం నుంచి విముక్తికి లభిస్తుందంట అని భక్తులు నమ్ముతారు. ఈ ఆచారం క్షీరసాగర మదనం నుండి ఉద్భవించిందంట. అప్పుడు శివుడు హాలాహలాన్ని మింగినప్పుడు పార్వతీదేవి శివుడిని కాపాడడం కోసం ఈ తోరణం కింద నుంచి వెళ్తారని మొక్కుకున్నారటండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి జ్వాలాతోరణం గురించి. ఈ వేడి అన్నది మనకు తాకినప్పుడు మన పాపాలు కూడా పోతాయంట. దాని కింద నుంచి వెళ్ళినప్పుడు మనకి ఎన్నో లాభాలన్నీ కలుగుతాయండి. చాలా బాగా అనిపిస్తుంది తెలుసా అండి.
ఆ జ్వాలాతోరణం కింద నుంచి వెళ్తున్నప్పుడు ఒక తెలియని ప్రశాంతత కూడా వస్తుంది తెలుసా అండి. చాలా జనాలు కూడా ఉన్నారు మేము వెళ్ళేసరికి. అక్కడ ఏంటంటే బ్యాచ్ వైజ్ పంపిస్తున్నారండి. నేనైతే భయపడిపోయానండి. ఎందుకనుకున్నారు, ఒకేసారి వదులుతున్నారు కదా, తోసేసుకుంటారేమో అని భయం వేసి అందరూ వెళ్ళిన తర్వాత వెళ్దామనేసి నిదానంగా ఆగామన్నమాట. లోపల కూడా ఇలా శివలింగ ఆకారంలో దీపాలు పెట్టి వెలిగిస్తారనమాట. ఎవ్రీ ఇయర్ ఇదే ప్రాసెస్ చేస్తారు, ఎందుకంటే ఎప్పుడు ఈ గుడికి వెళ్తాము ప్రతి సంవత్సరమును. తర్వాత శివపార్వతుల కళ్యాణం కూడా అవుతుందండి. కళ్యాణం అయిన తర్వాత చుట్టూ పల్లకిని 3 సార్లు తిప్పుతారనమాట. ఎంత జనాలు వస్తారో తెలుసా అండి, చాలా బాగా అనిపిస్తుంది. అంతా దర్శనం అంతా అయిపోయి శివలింగాలు ఉంటాయి, జ్యోతిర్లింగాలు కూడా అంటారు. ఈ శివలింగాలన్నిటి మీద నీళ్లు వేసి మొత్తం లైన్లో నించొని చాలా 1 అవర్ నించున్నామండి లైన్లోని. తర్వాత ఏంటంటే పిండి ప్రమిదలు తయారు చేశాను అక్కడే. చక్కగా అక్కడే దీపాలు పెట్టేశాను. ఇప్పుడు ధ్వజస్తంభం దగ్గర పెడతాను, అసలు ఖాళీ లేదండి ధ్వజస్తంభం దగ్గర కూడాను. అప్పుడు ఏంటంటే హస్బెండ్ అన్నారు ఇక్కడ ఖాళీగా ఉంది కదా ఇక్కడ పెట్టేసి అని. చక్కగా పిండి ప్రమిదలు చేసి దానికి కుంకుమతో అలంకరించి పువ్వులు అక్షంతులతో పెట్టి నైవేద్యం సమర్పించి చక్కగా దీపం అయితే వెలిగించేసామన్నమాట. చూడండి ఎంత అందంగా ఉన్నదో దీపం అనేది. అక్కడ ఏంటంటే ఇక్కడ మొత్తం దీపాలు పెడతారండి. బయట జ్వాలాతోరణం వెలిగించేటప్పుడు ఇక్కడ దీపాల కోసం అందరూ లైన్లో నించుంటారనమాట. అక్కడ వెలిగించినప్పుడు ఇక్కడ దీపాలు వెలిగించమంటారు. చాలా బాగుంటుందండి. చక్కగా అందరూ ఆ శివయ్య దర్శనం చేసుకోండి. అందుకే కొంచెం క్యాప్చర్ చేశాను, దగ్గర నుంచి తీస్తే దెబ్బలాడతారేమో అనేసి దూరం నుంచి అయితే తీసాను అనమాట. చక్కగా విఘ్నేశ్వరుడు, అమ్మవారు, శివయ్య ఉంటారనమాట ఇక్కడ. చాలా బాగుంటారండి ఈ గుళ్ళో శివయ్య అయితే. ఎక్కడైనా బాగుంటారు, కానీ మనం ఆ రోజు చూసే ప్రత్యేకమైన దర్శనం వల్ల మనకు అలా అనిపిస్తుంది అనమాట. ఆ అలంకరణ, ఆ ప్రత్యేకమైన రోజు వల్ల ఆ స్వామికి కళ అన్నది వచ్చేస్తుంది అనమాట. మొత్తం అంతా దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ ఇంటికి వచ్చేస్తున్నాం అనమాట. సో ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్న. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూస్తే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Bye friends, thank you for watching. See in the next vlog. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటానే. Bye, take care.